కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
పశ్చిమాసియా నిప్పుల కుంపటిగా మారింది. ప్రాంతీయ యుద్ధం అంచున నిలిచింది. హెజ్బొల్లా, హమాస్ అగ్రనేతలను మట్టుబెట్టిన ఇజ్రాయెల్ పై ఇరాన్ క్షిపణులతో ఒక్కసారిగా దాడికి తెగబడింది. టెల్ అవీవ్, జెరూసలం లక్ష్యంగా మంగళవారం రోజు రాత్రి సమయంలో ఒకేసారి నూట ఎనభై క్షిపణుల్ని ప్రయోగించింది. స్క్రీన్ మీద మనం చూస్తున్నాము, భయంకరమైనటువంటి దృశ్యాలు అవి కనిపిస్తున్నాయి. ఒకేసారి నూట ఎనభై క్షిపణులు ప్రయోగించి యుద్ధం బీభత్స కాండ సృష్టించిందంటే అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో ఇక్కడ మనం చూడొచ్చు. లెబనాన్లో భూతల దాడులు ప్రారంభించినట్టు ఇజ్రాయెల్ ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఇరాన్ క్షిపణులు ప్రయోగించడం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ తాజా పరిణామాలతో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. యుద్ధ మేఘాలతో సో ఏదైతే అక్కడ స్థానిక ప్రజానికం కూడా తీవ్రమైనటువంటి భయాందోళన కనిపిస్తోంది. ఈ యుద్ధం ఎటువైపు దారితీస్తుంది, ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు రాకూడదు అని చెప్పి అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో మళ్ళీ యుద్ధం తీవ్ర రూపం దాలుస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అన్న ఒక ఆందోళన ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తోంది. ఆ ప్రాంతం మీదుగా ప్రయాణించే విమానాలు, పలు విమానయాన సంస్థలు కూడా దారి మళ్లిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ విపరీతంగా క్షిపణులు వస్తున్నాయి, బాంబుల మోత కనిపిస్తుంది, బాంబుల వర్షం కనిపిస్తుంది. కాసేపు ఒక పది నిమిషాల పాటు క్షిపణుల వర్షం కురిస్తే మరికొద్దిసేపు బాంబులు పడుతూ ఉన్నాయి, మరికొద్దిసేపు ఇంకొక రకంగా దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో కొన్ని విమానయాన సంస్థలు అటువైపు ట్రావెల్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు, అటువైపు విమానాలు పంపించడానికి జంకుతున్నారు. కొన్ని విమానాలు అయితే పూర్తిగా రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇరాన్, ఇజ్రాయెల్, జోర్డాన్ మీదుగా విమానాలు నడపకూడదని చెప్పి ఆల్రెడీ డెసిషన్ కూడా అయిపోయింది. ఇంత సంఘర్షణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా తీవ్రమైన భయంకరమైన పరిస్థితులు, యుద్ధకాండ కనిపిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో అలాంటి ప్రాంతాల మీదుగా ఈ సర్వీసులు నడపొద్దని కూడా విమానయాన సంస్థలు చెప్తా ఉన్నాయి. ఇక భద్రతా కారణాల రీత్యా జర్మనీ నుంచి భారత్కు రావాల్సిన విమానాలను లుఫ్తాన్సా ఎయిర్లైన్స్ ఆ ప్రాంతం మీదుగా నడపకూడదని చెప్పి డెసిషన్ తీసుకుంది. ఇజ్రాయెల్ పై ఇరాన్ క్షిపణి దాడులతో ఫ్రాంక్ఫర్ట్ హైదరాబాద్, ఫ్రాంక్ఫర్ట్ ముంబై విమానాలు టర్కీ మీదుగా మళ్లించిన పరిస్థితి ఉంది. ఇరాన్, ఇజ్రాయెల్ గగనతలం మీదుగా భారత్ నుంచి ఫ్రాంక్ఫర్ట్ కు బుధవారం ఉదయం బయలుదేరాల్సిన విమానాలు కూడా రద్దు చేసుకున్నారంటే పరిస్థితి అక్కడ ఎంత దారుణంగా ఉందో, తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. కొన్ని భయంకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. క్షిపణుల వర్షం, వందలాదిగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చనిపోతున్నటువంటి పరిస్థితి. స్విస్ ఎయిర్లైన్స్ సైతం ఆ ప్రాంతం మీదుగా విమానాలు నడపకూడదని నిర్ణయించింది. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. దుబాయ్, భారత్, ఆగ్నేయాసియా విమాన సర్వీసుల్లో అదనంగా పదిహేను నిమిషాల వరకు సమయం పెరుగుతుంది. అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఇజ్రాయెల్, లెబనాన్ గగనతలం మీదుగా వెళ్లే విమానాలు దారి మళ్లించామని ఆ అనౌన్స్మెంట్ లో చాలా స్పష్టంగా ఉంది.
ఇక మంగళవారం రోజు జ్యూరిచ్ నుంచి బయలుదేరిన దుబాయ్ విమానం ఎక్కువ దూరం ప్రయాణించాల్సిన అవసరం రావడంతో టర్కీలోని ఆంటాల్యాకు మళ్లించారు. ఆంటాల్యాలలో ఇంధనం నింపుకొని దుబాయ్కి ప్రయాణాన్ని కొనసాగించింది. లుఫ్తాన్సా ఎయిర్లైన్స్ అధికారి ప్రతినిధి ఒకరు చెప్తూ, భద్రతా పరిస్థితుల కారణంగా మేము ఇకపై ఇరాక్, ఇరాన్, జోర్డాన్ గగనతలం గుండా ప్రయాణించడం లేదని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఎయిర్ ఇండియా అధికారి కూడా ఇదే విషయం స్పష్టం చేశారు. పశ్చిమాసియా లేదా ఇతర మార్గాల్లో ప్రయాణించే మా అన్ని విమానాలన్నీ కూడా భద్రత లేదా భద్రత ముప్పుపై ప్రతిరోజు కూడా మేము అంచనా వేస్తూ ఉన్నాము. ఈ కార్యకలాపాలకు ప్రమాదం పొంచి ఉన్నటువంటి ప్రాంతాలను నివారించడానికి అవసరమైతే కొన్ని సర్దుబాట్లు కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి అక్కడ గగనతలం ఎంత దారుణమైన పరిస్థితులు చవి చూస్తుందో ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వందల కొద్ది క్షిపణులు అవన్నీ కూడా మొత్తం ఇజ్రాయెల్ లక్ష్యంగా ముందుకు పోతున్నాయి. అక్కడ చాలా బీభత్సకరమైనటువంటి తీవ్రమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చాలా విమానయాన సంస్థలు అటువైపు వెళ్ళటానికి ధైర్యం సరిపోని పరిస్థితి ఉంది. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా ఇటువంటి పరిస్థితి ఎదురైంది. పశ్చిమాసియా మీదుగా ప్రయాణించే విమానాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. జీపీఎస్ వ్యవస్థ జామ్ కావడంతో విమానాలు నడిపే పైలట్లు కూడా అక్కడ చాలా కష్టతరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు. మొత్తం ఓవరాల్ గా ప్రస్తుతం యుద్ధం గురించి చూసుకుంటే కనుక ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇరాన్ కొన్ని వందల మిసైళ్లు, రాకెట్లు, బాంబులు వర్షం కురిపించి ఇబ్బంది పెట్టినటువంటి నేపథ్యంలో ఇజ్రాయెల్ కూడా అంతే తీవ్రంగా ప్రతిఘటించే అవకాశం కనిపిస్తుంది. ఇజ్రాయెల్కు సపోర్ట్ చేసే దేశాలు కూడా కొన్ని ముందుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. అదే కనుక జరిగితే ఇరాన్కు సపోర్ట్ చేసేటువంటి దేశాలు కూడా ముందుకొచ్చి మొత్తం కూడా బలుక్కొని ఒక బీభత్సమైనటువంటి యుద్ధం చేస్తే కనుక ఇప్పటికే పరిస్థితులు చాలా వరకు దిగజారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ యుద్ధం వల్ల సో ప్రపంచవ్యాప్తంగా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు దేశాలు కొన్ని కూడబలుక్కుని ఆయా దేశాలకు మద్దతుగా వెళ్ళి యుద్ధం స్టార్ట్ చేస్తే ఇప్పటికే అలాంటి సంకేతాలు కొన్ని వినిపిస్తున్న నేపథ్యం కనిపిస్తోంది. ఇటు ఐక్యరాజ్య సంస్థ లాంటి వాళ్ళు కూడా ఈ యుద్ధాన్ని ఆపేందుకు సహేతుకమైనటువంటి పరిస్థితుల్లో ఒక అంచనాకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది. యుద్ధాన్ని ఆపడానికి ఉన్నటువంటి ప్రస్తుత చర్యలేంటి? మిత్ర దేశాలు కొంత సాజావుగా సానుకూలంగా ఏమన్నా చర్చలు జరిపి యుద్ధం ఆపే దిశగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని ఒక చర్చ జరుగుతున్నప్పటికి కూడా అలాంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ కనుక నిజంగా ప్రతీకార దాడి చాలా తీవ్ర రూపం దాల్చి చేస్తే కనుక పరిస్థితులు మరింత క్షీణిస్తాయి, మరింత భయానక పరిస్థితుల్లోకి నెట్టివేయబడతాయి. అప్పుడు మూడో ప్రపంచ యుద్ధం ఇక ఎంతో సమయంలో లేదు. మూడో ప్రపంచ యుద్ధం రాక తప్పదు. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం ఇస్తే దేశాలకు దేశాలు నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో ఒక భయంకరమైన భయానకమైనటువంటి పరిస్థితుల్లో ప్రపంచం నెట్టివేయబడుతుందని ఒక సంకేతం వినిపిస్తుంది. చూద్దాం, ఈ యుద్ధం నిజంగా జరిగే అవకాశం ప్రస్తుతం తీవ్రంగా కనిపిస్తుందా? మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితి రాకుండా ఎలాంటి ప్లాన్స్ ముందుకు తీసుకురాబోతున్నాయి మిత్ర దేశాలు? ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది.